లో నేను కాని పరకా సంపాదిద్దామని ఒక మృదంగం వాయించే మహానుభావుడితో స్నేహం చేశానమ్మా.
సంపాదిద్దామని. అవునమ్మా.
అతడు మృదంగం ఒళ్ళో పెట్టుకుని తలాంగు తగిదినతోం తలాంగు తగిదినతోం తలాంగు తగిదినతోం అని తీర్మానం చూపిస్తే నాకు రాత్రో పొగలో తెలిసేదే కాదమ్మా.
ఒళ్ళో పెట్టుకుని చూపిస్తే అమ్మా అమ్మా అంత బాగా వాంచేవాడే.
అవునమ్మా, ఎంత బాగా వాయించేవాడంటే నేను పూర్తిగా అతడు మృదంగం వాయిద్యానికి అలవాటు పడిపోయానమ్మా.
ఆహా, అబ్బా అంత బాగా వాంచేవాడు. ఆహా,
ఎంతసేపు వాడి వాయిద్యంతో సరిపెట్టేసేవాడే తప్ప ఒక్క రూపాయి డబ్బులు విధిల్చేవాడు ముష్టి.
తప్ప వాడి పిసనారేమో లేవే.
అబ్బా, పిసినారి ముండా కూడా కాబట్టి వాడి రోగం కుదురుద్దామని వాడికి ఒక చిన్న చెడ్డ వ్యసనం అలవాటు చేశానమ్మా.
కుదురుతామని. ఏమిటమ్మది?
ఏమిటా?
ఏమిటే?
సారా చొక్క.
ఛీ! కదే. అవునమ్మా, సారా కంపు కదే.
వెర్రి పిల్లి, వెర్రి పిల్లిది. లేకపోతే సారాయి కంపు అంటుంది ఏమిటి?
మరి కంపు కదమ్మా.
కంపు కాదమ్మా, ఈ రోజుల్లో అదే ఇంపు.
ఆహా, అవునమ్మా, పెద్ద లైన్లు.
అమ్మి, పూర్వం అమృతం తాగిన వాళ్ళందరూ ఇప్పుడు సారా తాగుతున్నారమ్మా.
అమ్మా పూర్వం అప్పుడు తాగేవాళ్ళు.
వాళ్ళందరూ దేవతలే.
ఆహా,
రాక్షసులకు అమృతం అందలేదు కదా, వాళ్ళందరూ వీళ్ళని చూసి ఏడుస్తూ కుళ్ళిపోతూ ఉంటారు. అవునమ్మి, మందు తాగే వాళ్ళందరూ దేవతల కిందే లెక్కమ్మా.
అబ్బబ్బబ్బ
వాడు ఆ మృదంగం వాయించేవాడు చీకటి పడేసరికల్లా ఊపుకుంటూ ఊపుకుంటూ వచ్చేవాడే.
వాంచేవాడు పడేసరికల్లా ఏమిటమ్మా ఊపుకుంటూ వచ్చేది?
ఏమిటి సారా సీసా?
సారా సీసా, సారాకొచ్చిన తిప్పలా ఇవి.
అవునమ్మి, పొద్దుపోయేసరికల్లా సారా సీసా ఊపుకుంటూ వచ్చేవాడా?
అబ్బో, ఆ వచ్చేవాడు.
మన ఇంట్లో పాత టేబుల్ మీద 2 గ్లాసులు పెట్టేవాడే.
టేబుల్ మీద అమ్మా వచ్చేవాడు ఒక్కడే కదా, మరి రెండు గ్లాసులు దేనికి?
అవునే, ఏమోనమ్మా, ముష్టి గొరకడు ఏం చేస్తాడో ఏమో, వాడి దగ్గర ఎలాగైనా ఓ రూపాయి డబ్బులు లాగుదామనే ఉద్దేశ్యం కదా నాది.
అవునమ్మా.
వాడు ఏం చేసినా భరిస్తూ వచ్చానమ్మా.
ఆహా,
2 గ్లాసుల నిండా సారా పోసి,
పోసి
హరి
అబ్బో,
శ్రీహరి,
ఆహాహాహా.
నువ్వు ఎంగిల్ చేస్తే గాని నేను తాగను అని అలిగి మారాం చేసేవాడమ్మా.
అమ్మా నువ్వు తాగవే అంటే
ఏం చేస్తామమ్మా, వాడు ఒక్క గ్లాసు వేసే లోపు వాడి కోసం నేను 2 గ్లాసులు వేసేదాన్ని.
వేసేలోపు వాడి కోసం అబ్బో
వాడు 2 గ్లాసులు వేసే లోపు నేనెందుకు మానేస్తానే, నేను అంత చేతగాందాన్నా.
మానేసావే అంటే మరేంటే మరి ఏం చేసావే?
వాడు 2 గ్లాసులు వేస్తే నేను 4 గ్లాసులు వేసానే.
అబ్బబ్బబ్బబ్బ, వ్యవహారం బాగా ముదిరినట్లుగా ఉంది. ఆ
వాడు పోటా పోటీగా 4 గ్లాసులు వేస్తే నేను మాత్రం చేతగాందాన్నే
పోటా పోటీగా వేస్తే ఏం చేస్తావమ్మా?
8 గ్లాసులు వేసేదాన్ని.
8 గ్లాసులేటి
8 గ్లాసులు వేసేదాన్ని అమ్మా.
ఎంత గుళ్ళ అయిపోయిందమ్మా అయితే.
ఇంకా తెల్లవార్లు
తెల్లవార్లు
నువ్వేసుకో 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 నువ్వేసుకో
ఆహా ఆహా నువ్వేసుకో.
నువ్వేసుకో నువ్వేసుకో.
అమ్మా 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 అమ్మా, ఆగవే, వయసు పైబడింది, సామాన్లు ఎక్కడక్కడ రాలిపోతే.
ఏమి రాలిపో, గట్టి కట్టుకున్నాను లేదు అమ్మి.
అమ్మా
ఇంకా తెల్లవార్లు ఒకటే వేసుకోవడం అమ్మా.
అమ్మా,
ఇలా 6 నెలలు అయ్యేసరికల్లా ఆ ముష్టిముండ కొడుకు మన ఇంటికి రావడం మానేశాడు.
6 నెలలు వెళ్ళేసరికల్లా
గాని వాడి కోసం నేర్చుకున్న సారా విద్య మాత్రం నన్ను విడిచిపెట్టిపోలేదమ్మా.
అమ్మా
నాది ఉన్న సొమ్మంతా సారా సీసాలకి కారాకిల్లికే ఖర్చు పెట్టేసేను తల్లి. ఇంకా మన దగ్గర ఏం మిగిలింది? బూడిద.
అమ్మా అదేమి కాదులేవే, వయసులో ఉండేటప్పుడు ఎంత సంపాదించను, వార్ధక్యం వచ్చేసరికి కూడుగుడ్డ వండరాదని మన కులంలో శాపమున్నదట కదే.
ఎవరు చెప్పారు నీకు?
అమ్మా అమ్మా
ఎవరు చెప్పారు? ఎవరు? ఆ లక్ష్మి చెప్పిందా? రాణి చెప్పిందా? రాజే చెప్పిందా? మహాలక్ష్మి చెప్పిందా? రమా చెప్పిందా? సరస్వతి చెప్పిందా? దొంగ ముండలు, లొచ్చ ముండలు.
అమ్మా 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 అమ్మా
శ్రీహరి కూతురు చింతామణి ఎర్రగా బుర్రగా ఉంది, 4 రాళ్ళు ఎక్కువ సంపాదిస్తుంది. వాళ్ళకి కడుపు మంట, కడుపు మంట.
అమ్మా అమ్మా, ఇది వినవే, వాళ్ళెవరు చెప్పలేదే, నేను అంటున్నానే.
దొంగ ముండలు. ఏమిటి వింటాం? ఏమిటి ఏమిటి? ఎవరు నీకు చెప్పలేదా?
అవునమ్మా, నేను అంటున్నానే.
నీ అంతట నువ్వే అన్నావా? అయ్యయ్యో, వాళ్ళు ఎవరైనా అన్నారేమో అని నా నోటికొచ్చినట్టంతా వాగేశానమ్మా.
వాగుతావమ్మా.
కానీ ఇప్పుడు ఆ శాపం అమల్లో లేదమ్మా.
ఎందుచేతనమ్మా?
ఎందుకంటే పూర్వపు విటులు, విటులంటే ఎవరా?
విటులంటే ఎవరే? అవునమ్మా.
అగో ఆ తొవ్వలు వేసుకున్నాడా? అగో నల్లగళ్ళ తొవ్వలు చూడు వేసుకున్నాడు. అగో ఎర్ర సాలు వేసుకున్నాడు చూడుగో. తెల్ల లాల్చి మీద లోలుగు నాయుడు చూసో గళ్ళ చొక్క వేసుకు గళ్ళ తొవ్వలు వేసాడా? అగో ఆయన చూడు రుమాలు వేసాడా? ఇటువంటి మహానుభావులేనమ్మా విటులంటే.
ఆహా,
ఆ వాళ్ళు బయటకు ఒకలాగా లోపల ఒకలాగా.
అదేమిటమ్మా అది?
ఆ బయటికి సంసార పక్షంగా ఏమి ఎరగనట్టుగా చిచి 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 చాచా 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 చా పో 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 అంటారమ్మే. కానీ వాళ్ళ లోపల మాత్రం మరొక మనిషి ఉన్నాడమ్మా, దొంగ ముండా కొడుకు.
అబ్బో,
అమ్మా పూర్వపు విటులు వయసు మళ్ళిన వారకాంతను వాడిన పువ్వుల వలె వాసన చూసేటి వారు కాదమ్మా.
విటులంటే అవునమ్మా.
కానీ నేటి కుర్రాళ్ళు ప్రతి 20 ఏళ్ల కుర్రాడికి 50 ఏళ్ల ముసలిదంటే మహా సరదా అమ్మా.
నేటి కుర్రవాళ్ళు అదేమి సరదాయే
ఎందుకంటే మా దగ్గరికి వచ్చి అన్నీ నేర్చుకుని అది మీలాంటి పిల్లల దగ్గర అన్ని చూపెట్టడానికమ్మా.
నేర్చుకొని. అవునమ్మా.
అమ్మి ఎంతసేపు నీ ఆటాపాటే గాని నా మాట కాస్త నువ్వు వినడం లేదు తల్లి.
అమ్మా ఏమిటమ్మా?
ఇదేమిటంటావేటమ్మా? ఏడేవాడు వాడేనే
ఎవరే? ఓహో, శంకరం గారు, భవానీ శంకరం గారా?
అల్లుడా.
అవునమ్మా, మీ అల్లుడు గారేనే.
అల్లుడా?
ఆ నీ అల్లుడేనే.
ఎవడే అల్లుడు? పరువలుడు, అరువలుడు, కరువలుడు, తరువలుడు, దొంగ ముండా కొడుకు. వాడు మన ఇంటికి డబ్బులు తెచ్చినంత వరకు వాడు మనకు అల్లుడే. ఎప్పుడు డబ్బులు తేవడం మానేస్తాడో ఆ రోజుతో గిల్లుడు. దొంగ ముండా కొడుకు.
అమ్మా, ఈ రోజు ఎవరైనా అప్పు అడిగినారటే, వారు ఇస్తానని వాగ్దానం చేసినారట.
ఆహా. అబ్బా.
ఆయన అప్పు అడగడానికి వెళ్ళారా? ఆయన డబ్బులు తెస్తారా? నా చేతిలో పెడతారా? అవి తెచ్చి నీ చేతిలో పెడతాను లేవే.
ఆహా, నేను మాత్రం చూస్తూ ఊరుకుంటానంటే ఆ సొమ్మంతా తెచ్చి నీ భాషణలో తోసేయను.
ఏం చేస్తావమ్మా?
దొంగ ముండా కొడుకు. ఇంకా వాడికి అగ్రహారంలో అప్పిచ్చేవాడు ఎవడున్నాడమ్మా?
ఏమ్మా?
ఓన్లీ పేద బ్రాహ్మడు కదా అని గ్రామ పెద్దలందరూ పోగై సిగడం యూనియన్ బ్యాంకుకు తీసుకెళ్లి సైకిల్ షాప్ పెట్టుకుందుకు లోన్ ఇప్పించారా?
ఆ ఇప్పించారు,
8 సైకిళ్ళు పెట్టుకునేవాడా?
ఆ పెట్టుకున్నారు,
అద్దెకిచ్చుకొని కాలక్షేపం చేసేవాడా?
చేసేవాడు.
దొంగ ముండా కొడుకు పెద్దవాళ్ళకి చెప్పకుండా 8 సైకిళ్ళు అమ్మేశాడమ్మా.
ఏ
ఆ బ్యాంకు వాళ్ళకు అప్పు కట్టలేదే, ఆ బ్యాంకు వాళ్ళు ఎప్పుడు వస్తారా, వీడిని ఎప్పుడు పట్టుకుంటారా అని చెప్పి ఈ దొంగ మొండా కొడుకు వాడి దగ్గరున్న పంపు భుజాన్ని వేసుకొని ఆ వీధి నుంచి ఈ వీధికి, ఈ వీధి నుంచి ఆ వీధికి తిరుగుతున్నాడే. ఇంకా వాడికి అప్పిచ్చేవాడు ఎవడున్నాడే?
అదెందుకమ్మా? అమ్మా, ఆ పంపు ఎందుకే?
ఎందుకు ఆ పంప?
అవునమ్మా.
దాంట్లోనే ఉంది వ్యవహారం అంతా.
ఏమిటమ్మది?
ఆ పంపు పట్టుకుని మన వీధికి వచ్చి, నువ్వు కనబడితే నీకు కాస్త గాలి, నేను కనబడితే నాకు కాస్త గాలి, ఇలా గాలి కొడుతున్నాడు.
వచ్చి
తుస్సు తుస్సు గాలి ముండా కొడుకు. ఇంకా వాడికి ఈ ఊర్లో అప్పిచ్చేవాడు ఎవడున్నాడే? అమ్మి, నా మాట విను, అలాంటి రూపాయి లేని వాడిని మన ఇంటికి రానివ్వకమ్మా.
అమ్మా
నీకు చేత కాకపోతే నాకు అప్పచెప్పు, వాడికి శంకరగిరి మాన్యాలు పట్టిస్తాను, శ్రీహరి తడక అంటే ఏమిటో చూపిస్తాను దొంగ ముండా కొడుకే.
అలాగేనమ్మా. అమ్మా, నీ సంగతి నాకు తెలిసిన లేవే గాని నీ వెళ్ళవే, నేను ఏదో ఒకటి చెప్ప పంపిస్తాను లేవే.
అలాగేనా?
ఆ అలాగే, నీ వెళ్ళవమ్మా, వింటానమ్మా.
నా మాట వింటల్లి, నా మాట వినమ్మా.
అమ్మాయ్యా, తుఫాను వచ్చి వెలసినంత పని అయినది. భవానీ శంకరం గారు వస్తారు, నా చేతిలో డబ్బులు పెడతారు, అవి మా అమ్మ చేతిలో పెడతాను. ఇక మా ఇరువురానందానికి అడ్డే లేదు. వేణుగానము వినిపించినే చిన్ని కృష్ణయ్య కనిపించాడే. వేణుగానము వినిపించినే చిన్ని కృష్ణయ్య కనిపించాడే. వేణుగానము వినిపించినే. మన్ను తిన్నావని యశోదమ్మ అడిగిందట, లేదు లేదనుచు లోకాలను చూపాడట.
మన్ను తిన్నావని యశోదమ్మ అడిగిందట, లేదు లేదనుచు లోకాలను చూపాడట. అంత మనగాడటే ఎంత కనలేదాటే, అంత మనగాడటే ఎంత కనలేదాటే, వాడు కనబడితే కనులారా చూడాలి వానినే. వేణుగానమ్ము వినిపించునే చిన్ని కృష్ణయ్య కనిపించాడే, వేణుగానమ్ము వినిపించునే. దుడుకు కృష్ణయ్య మడుగులోని దూకాడట, వాడరే పల్లె ప్రజలంతా చూసారట. దుడుకు కృష్ణయ్య మడుగులోని దూకాడట, వాడరే పల్లె ప్రజలంతా చూసారట. కళ్ళు కళ్ళంటారు, కళ్ళు కళ్ళంటారు, వాడు పనిరాజు పడగలపై తారింగమాడినే, వేణుగానమ్ము వినిపించునే చిన్ని కృష్ణయ్య కనిపించాడే, వేణుగానమ్ము వినిపించునే.
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో అమ్మి, అన్ని మాటలు ఆడాను, అసలు విషయం వదిలేసానమ్మా.
ఏమిటమ్మా, ఏమిటి అసలు విషయం?
అమ్మా ఏమిటి చెప్పమంటావమ్మా?
ఉన్నదే చెప్పు అమ్మా.
అమ్మి, మన పెద్దిశెట్టి కుమారుడు సుబ్బిశెట్టి.